శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 12వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా నిష్కారణమైన చికాకులు మీకు కొంత అశాంతికి గురి చేయవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ కృషి ఫలించి సంతృప్తిని మీరైతే పొందుతారు. వివాదాలను తగ్గించుకునేందుకు మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో రేపటి రోజున స్నేహపూర్వక వాతావరణం అనేది నెలకొంటుంది. ఇతరులకు ఉపయోగపడేటటువంటి నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. చిన్న ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. సమావేశాలు కానీ లేదా కొత్త కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది. నూతన పరిచయాలు ఏర్పడి భవిష్యత్తులో లాభాలను పొందుతారు. కుంభరాశి వ్యక్తులకు ఆకస్మిక ధనలాభం కనబడుతోంది. యత్న కార్యసిద్ధి కలుగుతుంది. పలుకుబడి పెరిగే సూచనలు ఉన్నాయి. వ్యవహారాలు మీకు రేపటి రోజున సాఫీగా సాగుతాయి. దైవ దర్శనాలు చేస్తారు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి కలుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉండవచ్చు. కొత్తగా మీరు ఏదైనా పనిని ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది. మీ ఆలోచనలను స్పష్టం చేసుకోవాల్సి రావచ్చు. మీరు అన్ని కార్యకలాపాలపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ సంస్థను మెరుగుపరుచుకోవాలి. ఇక మీరు చేసేటటువంటి పనులపైననే దృష్టి అధికంగా పెట్టాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మీరు మెరుగుపరుచుకోవాలి. స్నేహపూర్వక వ్యక్తిత్వాన్ని మీరు ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలను రేపటి రోజున మెరుగుపరుచుకుంటారు. ఇక మీ పనిపైన దృష్టి పెట్టాలి. మీ పనిని సమయానికి పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుంభరాశి వారు రేపటి రోజున పనులను సకాలంలోనే పూర్తి చేయాలి. మీ మీ రంగాలలో ప్రోత్సాహకరమైన వాతావరణం అనేది ఉంటుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను మీరు తీసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. కుంభరాశి వారు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా పూర్తి ఏకాగ్రతతో చేయాలి. రేపటి రోజున మీరు అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ముందుగానే ప్రిపేర్డ్గా ఉండండి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శివలింగానికి పాలను సమర్పించండి. శుభాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.